డిసిసిబి మాజీ చైర్మన్ కరాటం రాంబాబు పుట్టినరోజు వేడుక ఘనంగా జరిగింది. బుట్టాయిగూడెం గ్రామంలోని కరాటం రాంబాబు నివాసం వద్దకు పార్టీలకు అతీతంగా పలువురు ప్రముఖులు, అభిమానులు చేరుకొని ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. పూలమాలలు, పుష్పగుచ్చాలు అందజేసి వారి అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం గ్రామంలోని ప్రభుత్వాసుపత్రిలో న్యూట్రిషన్ ఫుడ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జనసేన ఇన్ఛార్జీలు రెడ్డప్పల నాయుడు, చిర్రి బాలరాజు, సువర్ణరాజు, జిల్లా నాయకులు రవికుమార్లు మాట్లాడుతూ కరటం పేరుకు ఒక చరిత్ర ఉందన్నారు. పార్టీలకు అతీతంగా పేద ప్రజలకు మేమున్నామంటూ భరోసా కల్పించిన వ్యక్తులలో కరాటం రాంబాబు ఒకరన్నారు. రానున్న రోజుల్లో ఆయన జనసేన పార్టీలో చేరి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేందుకు కృషి చేయాలని ఆకాంక్షించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కరటం సాయి, సిరిపల్లి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రాంబాబు గారి నాయకత్వం, రాంబాబు గారి నాయకత్వం, జై కరాటే.
ఈరోజు ప్రధానంగా మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు మరి ఏజెన్సీ టైగర్ కరాటం రాంబాబు గారు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అందరూ కూడా చేరటం జరిగింది. వారికి మీడియా ముఖంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వారి నిండు నూరేళ్లు మంచి ఆయుర ఆరోగ్యంతో ఉండాలి. అనేకులకి వారి యొక్క సేవల్ని అందించాలి. వారి యొక్క సేవలు, సలహాలు ఈ జిల్లాలోనే మంచి నిజాయితీ పరుడిగా, ఒక హిస్టరీ ఉన్నటువంటి నాయకులుగా, మంచి ఫ్యామిలీ నుంచి వచ్చి వారి యొక్క ట్రైబల్ ఏరియాలో కూడా అనేకులకి సేవ చేస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి రాంబాబు గారు. వారి ఆశీస్సులు మాకు ఎల్లప్పుడూ ఉండాలి, సమాజానికి కూడా ఉపయోగపడాలని చెప్పేసి మేము కోరుకుంటూ, రాష్ట్రంలో రేపు రాబోయేటువంటిది జనసేన తెలుగుదేశం జెండా ఎగరడం ఖాయం. మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా పిఎస్సీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు, మా కమిటీ, అదేవిధంగా జిల్లాలో రాష్ట్రంలో రాంబాబు గారు లాంటి మేధావి వర్గాలు, ఆలోచన కలిగినటువంటి పెద్ద మనుషులు, ఆనిస్టుగా ఉన్నటువంటి వ్యక్తులందరి సలహాలు, వారి యొక్క సూచనలు తీసుకుని జనసేన పార్టీ బలోపేతం అవుతుందని చెప్పేసి తెలియజేస్తాం.
ఈ రోజు పోలవరం నియోజకవర్గం నుంచి ఏజెన్సీ టైగర్ కరాటం రాంబాబు గారి పుట్టినరోజు జన్మదిన వేడుకలు ఈ రోజు ఘనంగా మా బుట్టాయిగూడెం మండలంలో నిర్వహించడం జరిగింది. ఈ పుట్టినరోజు వేడుకలకి నియోజకవర్గం నుంచే కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా అనేక మంది కార్యకర్తలు, నాయకులు, ఆయన్ని అభిమానించేటువంటి వారు కూడా ఈ రోజు వచ్చి పుట్టినరోజులు తెలపడం జరిగింది. ఆయన ఏజెన్సీకి సంబంధించి, గిరిజనులకు సంబంధించి, అలాగే ఏజెన్సీ అభివృద్ధి గురించి డిసిసిబి చైర్మన్ ఉన్నప్పటి నుంచి కూడా అనేక సేవా కార్యక్రమాలు గాని, అలాగే గిరిజన అభివృద్ధి గురించి గాని అనేక విధాలుగా తోడ్పాటు చేసి ఈ రోజు పోలవరం నియోజకవర్గంలో ఆయన ఒక పెద్ద దిక్కుగా ఉండి ముందుకు నడిపిస్తున్నారు. అలాగే ఈ రోజు జనసేన పార్టీని ఇంత బలంగా తీసుకెళ్ళడానికి కారణం రాంబాబు గారు. మేమందరం కూడా ఒకటే కోరుకుంటున్నాం, ఆయన జన్మదిన వేడుకల శుభ సందర్భంగా మేమందరం కూడా ఆయన సలహా సూచనలతో రానున్న రోజుల్లో జనసేన పార్టీని అధికారంలోకి తీసుకురావడం ఖాయం. అలాగే ఈ రోజు చూసుకున్నట్లయితే గిరిజనుల కోసం ఎన్ని విధాలుగా తోడ్పాటుని తోడ్పాటుని అందించారో అందరికీ తెలుసు. వారి వ్యవసాయ అభివృద్ధికి గాని అలాగే లేని వారికి పేదలకి అనేక సహాయ సహకారాలు అందించినటువంటి ఏకైక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన కరాటం రాంబాబు గారు. ఆయన మరిన్ని సేవలు ప్రజలకు అందించే విధంగా ఆయన ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని జనసేన పార్టీ తరఫున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ రోజు డిసిసిబి చైర్మన్ గా పేద ప్రజలకి ఎన్నో మేలు చేసి రైతు బాంధవుడుగా, రైతు పక్షపాతిగా పేరు తెచ్చుకున్న ఏజెన్సీ టైగర్ మహనీయుడు శ్రీ కరాటం రాంబాబు గారి జన్మదిన వేడుకలకి ఆశేష ప్రజానీకం జిల్లా నలుమూల నుంచి వచ్చి వారిని కలవడం జరిగింది. అందులో భాగంగా మేము గోపాలపురం నియోజకవర్గం నుంచి ఎక్కువ సంఖ్యలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు అందరూ కూడా వచ్చి వారికి గ్రీట్ చేయడం జరిగిందండి. మరి ఒకటే గుర్తుంచుకోండి, మీరు రాజకీయ అధికారంలో ఉంటే ప్రతి ఒక్కరు కూడా గౌరవిస్తారు. అధికారంలో ఉన్నా లేకపోయినా గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రజల యొక్క ఆశేష మన్ననలు పొందిన వారు జిల్లాలో ఎవరైనా ఉన్నారంటే శ్రీ కరాటం రాంబాబు గారే. ఎందుకు చేతనంటే రైతుల పక్షపాతం చెప్పాను నేను. ఆయన పేరుకి జమీందారీ కుటుంబం అయినప్పటికీ పేదలన్నా ప్రజలన్నా రైతులన్నా ఎంతో ప్రేమాభిమానాలు చూపించేటువంటి వ్యక్తి. ముఖ్యంగా ఆయన సోషలిస్టిక్ భావాలు కలిగినటువంటి వ్యక్తి అనమాట. ఆయన సామాజిక న్యాయం విషయంలో కానీ, సామాజిక సమతుల్య విషయంలో కానీ, సామాజిక అనుబంధ విషయంలో కానీ, పలకరించే విషయంలో కానీ, ఏ విషయంలో అయినా సరే మరి కరాటం రాంబాబు గారు అంటే ఈ రోజు కూడా పార్టీలకు అతీతంగా, మరి మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఆయన గౌరవించేటువంటి పరిస్థితి అంటే అది ఆయన వ్యక్తిత్వానికి కారణమని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఒక విధంగా చెప్పాలంటే కరాటం ఫ్యామిలీ అంటే అప్లాండ్ ఏరియాకి డెల్టా ప్రాంతానికి అనుసంధానం చేసే కుటుంబం మరి కరాటం ఫ్యామిలీ. మరి ముఖ్యంగా జనసేన పార్టీలోకి ఇటువంటి పెద్ద నాయకుడు, పెద్ద మనసున్న నాయకుడు, ప్రజా నాయకుడు జనసేన పార్టీ రావాలని అందరూ కూడా ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లా ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఎప్పుడైతే వస్తారో జనసేన పార్టీలోకి మరి బంగారు భవిష్యత్తు ఉంటుందని జనసేన పార్టీకి రెండు జిల్లాల్లో నేను మీ అందరి ముఖంగా తెలియజేస్తాను.
ఈరోజు మన ప్రియతమ నాయకులైన కరాటం రాంబాబు గారి జన్మదిన వేడుకల సందర్భంగా మరి పోలవరం నియోజకవర్గం నుంచి ఏడు మండలాల నాయకులు, ప్రజలు, కార్యకర్తలు, అలాగే అన్ని పార్టీల పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపినందుకు జిల్లాలోనే అన్ని పార్టీలకి అనుసంధానమైన వ్యక్తి ఒక వైసీపీ నాయకత్వానికి కానీ, ఒక తెలుగుదేశం నాయకత్వానికి కానీ, ఇవాళ జనసేన కొత్తగా ఉన్న జనసేన నాయకత్వానికి కానీ రాంబాబు గారు దిక్సూచి అయ్యారు. ఇది జిల్లాలో పార్టీ బలోపేతానికి పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉండాలని రాంబాబు గారు రాంబాబు గారి నాయకత్వం ఇవాళ జనసేన పార్టీకి కొత్త రకం పోయడానికి ఆయన సహాయ సహకారాలు కావాలని చెప్పేసి నేను జిల్లా పార్టీ కార్యదర్శిగా కోరడం జరిగింది. అలాగే రాంబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు.